హైదరాబాద్లోని నాలుగో కార్పొరేషన్ అనమాట, ఫ్యూచర్ కార్పొరేషన్ అనమాట. ఫ్యూచర్ అంటే ఇప్పటికే ప్రత్యేక అథారిటీతోటి ఏర్పాటు చేశారన్నమాట. ఇప్పుడే ఫ్యూచర్ సిటీని ప్రభుత్వ ప్రత్యే ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి ఇప్పటికే ప్రత్యేక అథారిటీ కూడా ఏర్పాటు చేశారన్నమాట. ఇటీవలే మ మంత్రిమండలి కూడా చెప్పింది. దీంతోపాటు ఈ పరిధిలో వచ్చే ప్రాంతాలంతా కలిపి ప్రత్యేక కార్పొరేషన్ చేసేలా ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నమాట. ప్రస్తుతం హైదరాబాదును హైదరాబాదు, సికింద్రాబాదు, హైటెక్ సిటీ ప్రాంతాన్ని సైబరాబాద్ కార్పొరేషన్గా, దీంతో పాటు నాలుగో సిటీగా ఫ్యూచర్ సిటీ పేరుతో మరో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారన్నమాట. దీంతో ఈ ప్రాంతం భవిష్యత్తుపై ఊహాజని ఊహించని అభివృద్ధి ఎలా జరుగుతుందో మనం సరే కొత్తగా ఏర్పాటు చేయబోతున్న దీని గురించి కూడా కాంగ్రెస్ మేయర్ అభ్యర్థి సైతం ఎంపిక చేస్తున్నట్లు చర్చలు వస్తున్నాయన్నమాట. ఏంటి కొత్త కార్పొరేషన్కి. అలాగే యాభై ఆరు గ్రామాలు రెవెన్యూ గ్రామాలు అనమాట. అయ్యే కందుకూరు, కడ్తాలు, యాచారం, మంచాల, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, అమనగల్లు మండలాల నుంచి యాభై ఆరు రెవెన్యూ గ్రామాలు కలిపి ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారన్నమాట. భవిష్యత్తులో ఈ పరిధినంతా కలిపి కార్పొరేషన్ చేయాలని సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. ఉత్తరం వైపు ఓఆర్ఆర్, దక్షిణంలో ఆర్ఆర్ఆర్, తూర్పు నాగార్జున సాగర్ రహదారి, పడమర శ్రీశైల రహదారి మధ్యలో ఉన్న ప్రాంతం అంతా కలిపి ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యేక అథారిటీ కింద తెచ్చింది. అంటే ఉత్తరం వైపు ఓఆర్ఆర్, దక్షిణం వైపు ఆర్ఆర్ఆర్, నా తూర్పున నాగార్జున సాగర్ రహదారి, పడమర శ్రీశైలం రహదారి, ఈ మధ్య ప్రాంతం అన్నమాట ఇది. అంటే ఇక్కడ ఈ పరిధిలోకి ఏంటి అంటే అమనగల్ పరిధి నుంచి కోనాపూరు, రామనూతల, ఇబ్రహీం పరిధి నుంచి కప్పాడు, పోచారము, రామిరెడ్డిగూడ, తులేకాల్ తులేక తులేకలాను, తుర్కగూడ, ఎలిమినేడు, ఎర్రకుంట, తడల కాలువ రెవెన్యూ గ్రామాలు. అలాగే కడ్తాల పరిధి నుంచి చరికొండ, ఏకరాజ్గూడ, కర్తాలు, కరక్ పహాడు, ముద్వీన్ రెవెన్యూ గ్రామాలు. అలాగే కందుకూరు పరిధి నుంచి దాసర్లపల్లి, అన్నోజిగూడ, దెబ్బాజ దెబ్బాడగూడ, గూడూరు, గుమ్మడవెల్లి, కందుకూరు, కొత్తూరు, కపూర్ నగరు, లేమూరు, మాదాపూరు, మీర్ఖాన్పేట, మహమ్మద్ నగరు, ముచ్చర్ల, పంజాగూడ, రాచులూరు, సార్లారావులపల్లి, తిమ్మరాయపల్లి, తిమ్మాయిపల్లి, తిమ్మాపూర్ రెవెన్యూ గ్రామాలు అనమాట. ఇవన్నిటిని కలిపి కొత్త కార్పొరేషను ఏర్పాటు చేస్తూ అథారిటీతో పాటు కార్పొరేషన్ చేస్తే అందులో కలుపుతారు అనమాట. అదేవిధంగా మహేశ్వరం పరిధిలోని మా మహబత్ నగరు, తుమ్ తుమ్మలూరు, మంచాల పరిధి నుంచి ఆగాపల్లి, నోముల, మల్లికార్జునగూడ, యాచారం పరిధి నుంచి చౌదరిపల్లి, గున్గల్లు, కొత్తపల్లి, కుర్ముద్ది, మేడిపల్లి, మల్కజ్గూడ, మొగళ్ళవంపు, నక్క నక్కర్త, నానక్ నగరు, నందివనపర్తి, నజ్దీక్ సింగారము, తక్కిళ్ళపల్లి, తాటిపత్రి, తులేకుర్దు, యాచారము, చింతపట్ల, నల్లవెల్లి రెవెన్యూ గ్రామాలకు సైతం కలిపి అవకాశం కూడా అనమాట. అదే జరిగితే ఈ ప్రాంత రూపురేఖలు మారిపోతాయన్నమాట. కాంగ్రెస్ మేయర్ అభ్యర్థిగా కొత్త కొత్త ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేస్తే రేవంత్ రెడ్డి సమీప బంధువైన కడ్తాల మండలానికి చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలి అయిన మేయర్ అభ్యర్థిగా బరిలో దించడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు ఆ పార్టీలు విస్తృతంగా ప్రచారం చేస్తుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనం ఒకసారి చూస్తే చూడాలన్నమాట. అంటే వీళ్ళు సిద్ధం చేస్తున్నమాట మేయర్ అభ్యర్థి కూడాను. రేవంత్ రెడ్డి సమీప బంధువు కూడా ఇందులోనే రావచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.